హిందూ దేవాలయంలో దాడి జరిగిందని బీజేపీ నేత మాధవీలత ఆరోపించారు. 20 బైకులపై వచ్చి రక్షాపురం చౌరస్తాలో ఉన్న అమ్మవారి విగ్రహాలను ధ్వంసం చేశారు. దాడి చేసిన వాళ్లను హోంగార్డ్ తప్పించారు. కేసును క్లోజ్ చేయడానికి ఒక పిచ్చోడిని తీసుకొచ్చి ముందు పెట్టారని మాధవీలత ఆరోపించారు. మరోసారి ఇలాంటి దాడి జరిగితే తనలో భద్రకాళిని చూస్తామన్నారు.
ఆగస్ట్ 26 శ్రీకృష్ణుడి జన్మాష్టమి. ఆ రోజు రాత్రి 11:30 నుంచి 12 మధ్యలో రాత్రి రక్షాపురం మెయిన్ రోడ్ అంటే చంద్రాయణగుట్ట అసెంబ్లీ కాన్స్టిట్యుయెన్సీలో ఒక 20 బండ్ల మీద, అంటే బండికి ఒక మనిషి వేసుకోండి చాలు, పోనీ ఇద్దరొద్దు, ఇద్దరిని వేసుకుంటే 40 మంది, ఒక్కడనే వేసుకుంటే 20 మంది దుండగులు ఎంఐఎం వాళ్ళు వచ్చి ఆ రక్షాపురం మెయిన్ రోడ్ చౌరస్తా మీద అమ్మవారి గుడి ఉంది, ఊరి పొలిమేర దేవత గుడి. అలా రెండు విగ్రహాలు ఉంటాయి, జంట విగ్రహాలు. ఒకటి భూలక్ష్మి అమ్మవారు, ఒకటి నల్లపోచమ్మ అమ్మవారు. ఒక పెద్ద బండరాయి తోటి ఆ తాళం పగలగొట్టి లోపలికి వెళ్లి ఎంఐఎం దుండగులు అమ్మవారి భూలక్ష్మి తల విరగ్గొట్టేసి, ఇంకొక అమ్మవారిని నడుము దగ్గర నుంచి విరగ్గొట్టేసి ఆ రాయి అక్కడ పడేసి వెళ్ళిపోయారు. ఆ వెళ్ళిపోయే వాళ్లకు మనం ఇంత హోంగార్డులు పోలీసులు మన సంరక్షణకున్నారు అని మనం మభ్యపడుతూ ఉంటాం. కానీ ఆజం అనే ఒక home guard driver, patrolling vehicle driver వీళ్లను సురక్షితంగా అక్కడి నుంచి తరలించేశాడు. తమాషా ఏమిటి అంటే ఇది కేవలం ఒక 50 గజాల దూరంలో మాత్రమే ఉంది రక్షాపురం పోలీస్ స్టేషన్ కి. 50 గజాల దూరంలో ఉంటే గుడి పక్కననే 3 కెమెరాలు ఉన్నాయి. ఎంఏ జ్యువెలర్స్ ముందు కూడా ఒక కెమెరా ఉంది. ఈ దుండగులు పరిగెత్తుకుంటూ వెళ్ళి ఆజమనే హోంగార్డ్ డ్రైవర్ వాళ్ళని తరలిస్తే వాడు ఎంఏ జ్యువెలర్స్ సందులో నుంచి వెళ్ళిపోయారు వాళ్ళు.